శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభంలోనే శనైశ్వరుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శనైశ్వరుడు ప్రతి రాశిలో రెండున్నర సంవత్సర కాలం ఉంటారు. అలా ఉన్న సమయంలో మనకు మంచి చెడు కలగడానికి అవకాశం ఉంది. అలా ఇప్పుడు శనైశ్వరుడు మారడం వల్ల కర్కాట రాశి వారికి అష్టమ శని ముగిసి శుభానుకూలంగా కలుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ముగిసి శుభానుకూలం కలుగుతుంది. మకర రాశి వారికి ఏలిన నాటి శని ముగిసి శుభానుకూలం కలుగుతుంది. అలా మారడం చేత ధనుస్సు రాశి వారికి నాలుగవ ఇంట మీనరాశిలోకి శని ప్రవేశం చేత అర్ధాష్టమ శని ప్రారంభ అవు ప్రారంభం అవుతుంది. ఎనిమిదవ ఇంట సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం అవుతుంది. అలాగే మేషరాశి వారికి పన్నెండవ ఇంట మీనరాశిలోకి శని ప్రవేశంతో ఏలిన నాటి శని ప్రా ప్రారంభమయ్యి ఏడున్నర సంవత్సరం ప్రభావం చూపుతుంది. కుంభరాశి వారికి రెండున్నర సంవత్సరం ఏలినాటి శని, మీనరాశి వారికి ఐదు సంవత్సరాల కాలపాటు ఏలిన నాటి శని ప్రభావం ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని, సింహరాశి వారికి అష్టమ శని, అలాగే కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావం చేత ప్రతి జీవికి కొన్ని కష్ట నష్టాలు కలుగుతాయి. అలా కష్ట నష్టాలు కలుగుతాయని ఏ కార్యక్రమాన్ని మనం చేయవలసిన ఏ పనిని కూడా వాయిదా వేయకూడదు.
సర్వం శ్రీ పరమేశ్వరార్పణం అని దేవునిపై భారం వేసి తమ యొక్క కార్యక్రమాన్ని చేస్తే ఆ భగవంతుడు మన వెనక నుండి అన్నీ కూడా సక్రమమైన రీతిలో నిర్వహిస్తారు. అలాగే ఈ ప్రభావం ఉన్నవారు శనేశ్వర ఆరాధన కానీ ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటే కాస్త శుభం కలుగుతుంది. తర్వాత ఈ కాలంలో గురు అనుకూలంగా ఉన్నవారికి ఈ ప్రభావం కూడా కాస్త తక్కువగా ఉంటుంది. ఆ గురువు అనుకూలంగా ఉన్నవారు ఒక్క మేషరాశి వారికి మాత్రమే. తక్కిన సింహం, ధనుస్సు, కుంభం, మీనరాశి వారు చెప్పిన హనుమాన్ చాలీసా కానీ చరేచ్చర ఆరాధన కానీ చేసుకోవాల్సింది. తదుపరి గురువు మే నెల నా పద్నాలుగవ తారీఖున వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశం చేసినప్పుడు అందరికీ కూడా శుభానుకూలంగా ఉంటుంది.
సింహరాశి వారికి.
పదకొండవ ఇంట గురువు చాలా చాలా శుభం. అలాగే ధనుసు రాశి వారికి ఏడవ ఇంట గురువు శుభానుకూలం. అలాగే కుంభరాశి వారికి ఐదవ ఇంట గురువు శుభానుకూలంగా ఉంటుంది. మీనరాశి వారు మాత్రం నాలుగో ఇంట గురువు ప్రవేశం అవుతుంది. కాస్త చెప్పినట్లు హనుమాన్ చాలీసా, శనీశ్వర ఆరాధన చేసుకుంటే అంతా శుభం కలుగుతుంది. ఈ చరాచర జగత్తు యావత్తు పరబ్రహ్మమయం. అందు ప్రతి ప్రాణిని శిక్షించడము, రక్షించడము అంతా పరమేశ్వర లీలలు. భగవంతుని పాదం పట్టుకున్న వారిని అన్నీ తానై రక్షిస్తాడు. నేను అనుకున్న ప్రాణి అధపాతాళానికి వెళ్ళిపోతాడు. అలా నిత్యము తల్లిదండ్రులు, భర్త, గురు, దైవారాధన, దైవ చింతనలో ఉన్న వారిని ఏ గ్రహము కూడా కష్ట నష్టాలను బారిన చూపదు.